స్వామి ఒక చిన్న స్టోరీ చెప్పుకొని అమ్మవారి పాటల్లోకి వెళ్ళిపోదాం. స్వాములు వినండి, వింటే పుణ్యం. పుణ్యం ప్రతిరోజు ఉండే ముచ్చట్లే. నేను చెప్పేది మొత్తం కూడా పద్దెనిమిదో పడి ఏంది, అసలు ఎందుకు పోతున్నాడు, ఆ మెట్లు ఏంది, ఆయన ఎందుకు ఎక్కుతున్నాడు, కొబ్బరి చెట్టు ఎందుకు పట్టుకుపోతున్నాడు, దానికి దుబాయ్ స్వామి పూజ ఎందుకు చేస్తున్నాడు, ఇవన్నీ చెప్పడానికి వచ్చింది నేను మీకు. స్వాములు స్వామి గట్టిగా గట్టిగా స్వామి శబరిమలలో కూడా పాడతాను. ఇప్పుడు మూడేళ్ళు నాకు పర్మనెంట్ అయింది. అయ్యప్పలు ఒక్కసారి అక్కడ కూడా తమిళ అర్థం కాకపోయినా స్వామి అంటే శరణం పెద్దలు మనం అనకపోతే బాగుంటుంది. గట్టిగా స్వామి స్వామి స్వామి. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో విజయవాడలో వెంకన్న అని ఒక భక్తుడున్నాడు, రిక్షా కార్మికుడు. రిక్షా తొక్కుకొని బతికేవాడు. ప్రతిరోజు తనకు వచ్చిన డబ్బుల్లో అమ్మవారికి కొద్ది భాగాన్ని వేసేవాడు, కొద్దిగా కొద్దిగా. ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక్క పైసా కూడా రాలే. అమ్మ తల్లి ఏంటి నా పరిస్థితి ఇలా ఉంది అనుకున్నాడు. ఉదయం నుంచి సాయంత్రం దాకా చూశాడు, రాలేదు. ఇంతలో పక్కనే మారుతి థియేటర్ ఉంది. నైట్ అయింది. అక్కడికి పోయి పెట్టుకుంటే రిక్షా పెట్టుకుంటే ఏమైనా డబ్బులు వస్తాయేమో అని చూస్తున్నాడు. ఆ థియేటర్ లో రోజులు మారాయి సినిమా నడుస్తుంది. వెళ్ళాడు, వెళ్ళాడు, రిక్షా అక్కడ పెట్టుకున్నాడు. పెట్టుకొని ఎదురు చూస్తున్నాడు, ఎవరన్నా వస్తారేమోనని, ఎవరన్నా వచ్చి కూర్చుంటారేమో. రెండు అయింది, సెకండ్ షో కంప్లీట్ అయింది. వచ్చి ఒక తల్లి కూర్చుంది. కూర్చోగానే ఎక్కడికి వెళ్ళాలమ్మా అన్నాడు. భవానీపురం నాయన పోనీ అన్నాడు. వెళ్తున్నాడు, కూర్చుంది. వెళ్తుంటే రిక్షాలో కూర్చున్న తల్లి అంటుంది కదా, ఏమయ్యా వెంకన్న నీకేం భయం వేయట్లేదా అన్నది. ఎందుకమ్మా నాకు భయం అన్నాడు. నా పేరు నీకేం తెలుసమ్మా అన్నాడు. వెంకన్న అనుకున్నాయ్యా, నీ పేరు వెంకన్న కాదా? వెంకన్నే తల్లి తొక్కన్నాడు. తొక్కన్నది వెనక కూర్చుని తొక్కుతున్నాడు. కూర్చోండి తల్లి, వినండి, అమ్మవారిది పుణ్యం ముచ్చట్లు రోజు ఉండే, కూర్చోండి తల్లి. అయితే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ తల్లి రిపీట్ చేస్తుంది, ఏమయ్యా వెంకన్న నీకేం భయం వేయట్లేదా? ఎందుకమ్మా భయం? భయం ఆ లైట్ లేవు, ఒక్కడివే ఉన్నావు, మరి నీకేం భయం వేయట్లేదా అని అడుగుదాం అనుకున్నాడు. కానీ గొంతు నుంచి మాట రాలే. అమ్మ ఎందుకమ్మా భయం, ఆ ఒక్కడివే ఉన్నావు, నాకేమంటే నాకెందుకు భయం అమ్మా? పన్నెండు గంటలు దాటితే ఇంద్రకీలాద్రి దిగి అమ్మవారు ఈ విజయవాడను, ఈ భూలోకాన్ని మొత్తాన్ని కాపాడుద్దట, నాకెందుకమ్మా భయం? భయం ఓహో కాపాడుద్దా వెంకన్న, సరే సరే తొక్కు తొక్కుతున్నాడు. కొద్ది దూరం పోయిన తర్వాత మళ్ళీ తల్లి అంటుంది కదా, ఏమయ్యా వెంకన్న నువ్వు అమ్మవారి భక్తుల్లాగా పొద్దుటి నుంచి చూస్తే నీకు ఒక పైసా కూడా రాలేదు, ఏం అమ్మవారయ్యా మహిమ లేనట్టుంది.